చికెన్, మటన్ బోర్ వచ్చేసింది, బిర్యానీ కూడా బోర్ వచ్చేసింది. ఇవాళైతే ఎగ్ మసాలా కర్రీతో welcome to Nayaniha's vlogs. Hello అండి ఎవ్రీవన్, ఎగ్ మసాలా కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎగ్స్ని తీసుకుందాం. ఎగ్స్ తీసేసుకొని మంచిగా బాయిల్ చేయండి. బాయిల్ చేసిన ఎగ్స్ పొట్టు తీసేసి ఆయిల్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం అయితే ఫ్రై చేసేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత బాగా కలర్ వచ్చాయో ఎగ్స్. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ. మనం ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే చాలా ఉండాలి ఈ ఎగ్ కర్రీలో. సో ఆనియన్స్ అన్నీ వేసేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకుందాము. మీకు ఎంతమందికి ఇష్టం ఈ కర్రీ? ఇష్టమైతే వీడియోని కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ వేసేసుకొని నీట్గా కలిపేద్దాము. ఈలోపు రైస్ అయిందో లేదో చెక్ చేద్దాము. రైస్ అయితే రెడీగా ఉంది, కర్రీయే లేట్. సో మాటల్లో పడి మర్చిపోయింది ఏంటంటే పచ్చిమిర్చి ఒక త్రీ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకోండి. ఆ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా నీట్గా కలిపేసి ఉంచేయండి కాసేపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనము అయితే పసుపు వేసేసుకుందాము. పసుపు వేసి మళ్ళీ మంచిగా నీట్గా కలిపేసుకుందాము. పసుపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత మనమైతే టొమాటోస్ తీసుకుందాము. టొమాటోస్ ప్యూరీ వేస్తే బాగుంటుంది కదా ఈ మసాలాల కర్రీలో, మేమైతే ఇలాగే చేస్తాము. సో టొమాటోస్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మంచిగా మిక్సీ పట్టేయండి. ఆ టమాటా ప్యూరీని కర్రీలో వేయడం వల్ల గ్రేవీని గ్రేవీ అనేది బాగా వస్తుంది. టమాటో ప్యూరీని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆనియన్లో వేసేసుకోవాలి. ఆనియన్స్లో మనము వేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై అయ్యాయి. సో నెక్స్ట్ మనం టొమాటో ప్యూరీని వేసి నీట్ మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఉంచేద్దాము. మూత పెట్టినాక ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మళ్ళీ ఓపెన్ చేసేసి రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలిపేయండి. ఈవెన్గా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఉప్పు కారం అనేది ఆనియన్స్కి బాగా పట్టుకుంటుంది, మంచిగా టేస్ట్ వస్తుంది. ఆ నెక్స్ట్ మనము మీకు వాటర్ కావాలి అనుకుంటే గ్రేవీ కొంచెం థిక్గా కావాలా లూజ్గా కావాలా అని చూసుకొని మీకు వాటర్ రిక్వైర్ అయితే వాటర్ పోసుకోవచ్చు. వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి మీకు గరం మసాలా అండ్ ధనియా పౌడర్ ఉంటే అవి కూడా వేసేసుకోండి. ధనియా పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఉడకపెట్టిన గుడ్లన్నీ ఆ గ్రేవీలోకి వేసేసుకోవాలి. ఇలా మనము ఎగ్స్ వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ మసాలాలన్నీ ఎగ్స్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్ తిన్నప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేముంది, మన కొత్తిమీరతో గార్నిష్ చేసామంటే మసాలా క egg masala curry ready అయిపోయినట్టే. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంకేంటి, పిల్లలు ఆకలి ఆకలి అని అడుగుతున్నారు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. రైస్ పెట్టేసుకొని ఒక్కొక్క ఎగ్ వేసేసుకొని ఇంకా తిందామని కూర్చున్నాము. చూస్తున్నారా, చాలా స్మెల్ ఉందండి, చాలా బాగుంది. అండ్ అలాగే టెక్స్చర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా త్వర త్వరగా కలిపేసుకొని తినేసాము. మా పిల్లలకి ఒక ప్లేట్లో వేసి కలిపి ఇచ్చాను. ఆ నెక్స్ట్ నేను కూడా తిన్నాను. మీరు కూడా ఒక ముద్ద పెట్టుకోండి, అనండి, పెట్టేస్తాను. సో ఇది గాయస్ మన వీడియో. మా పిల్లలైతే చాలా బాగుంది అని చెప్తూ తిన్నారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. Bye bye.